హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిమ్మకాయ పచ్చడి, నోరూరించే నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో ఇంట్లో నేను స్పష్టంగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నిమ్మకాయ పచ్చడి కోసం నిమ్మకాయనైతే తీసుకోవాలి. మంచి కలర్లో ఉన్న పండు, ఎల్లో కలర్లో ఉన్న పండునే తీసుకోవాలండి. కొంచెం పచ్చి ఉంటే మళ్ళా చేదొస్తుంది పచ్చడి, కాబట్టి పండు పండు తీసుకొని అడ్డంగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత అవన్నీ పక్క పెట్టినాక కొంచెం ఒక స్పూన్ అంతా మెంతులు తీసుకోవాలి. మెంతులు తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే మెంతులు ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు, సన్న ఆవాలండి. సన్న ఆవాలు కూడా ఫస్ట్ వేసిన మెంతులల్లో ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి చిటపటలాడేలాగా. తర్వాత వీటిలోకి జీలకర్ర ఒక అర స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని కూడా వేంపుకోవాలన్నమాట. మనం పచ్చళ్ళకు ఇవేనండి మెయిన్ ఇంగ్రీడియంట్స్, అంటే ఇవే అన్నమాట. తర్వాత ఒక 4-5 ఎల్లిపాయ గడ్డలు అవి తొక్క తీసుకోవాలి. ఓ నాలుగట్లా తీసుకున్నా పర్వాలేదు. నేను నిమ్మకాయలు అయితే ఒక 20 దాకా ఏమో వేసాను కాబట్టి ఒక 4-5 ఎల్లిపాయలు ఇగో ముక్కలు కోసుకున్నానండి. ఇట్లా అడ్డంగా కోసుకోవాలి, గింజలు తీసేసి కోసుకొని దీంట్లోకి మనం ఫస్ట్ మెంతులు, జీలకర్ర, ఆవాలు అవి ఎంపింది అవి కొంచెం చల్లారినాక ఫస్ట్ మిక్సీకి వేసుకొని దాంట్లోనే మళ్ళీ తొక్క తీసిన ఎల్లిపాయలు కూడా వేసుకొని ఆ మిశ్రమాన్ని అయితే ఇంకా నిమ్మకాయ దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఉప్పు అండి. ఉప్పు అయితే ఫస్ట్ ఇప్పుడే వేసుకోవాలి మనం, ఎందుకంటే ఉప్పు మామూలుగా వేరే పచ్చళ్ళకైతే కొలత ప్రకారంగా వేస్తాము. ఎట్లా అంటే మామిడికాయ పచ్చడికైతే కిలోకు పావు కిలో చొప్పున అలా వేస్తాము, కానీ దీనికి కొలతలేం లేదు, అందాజాగా వేసుకోవాల్సిందే. అయితే ఉప్పు అవి మసాలాలు అన్నమాట. మసాలాలు అంటే మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు అవే అన్నమాట. అవి వేసి ఊరబెట్టుకోవాలండి. ఒక వారం 10 రోజులు ఊరబెట్టుకోవాలి. ఒక 2 రోజులకో 3 రోజులకో ఒకసారి కలుపుకుంటా ఇలాగా ఊరాలి, ముక్కలు మెత్తబడాలన్నమాట. ఒక వారం రోజుల తర్వాత ఇలా ముక్కలు మెత్తబడినాయి కదా, వాటిలోకి కారం వేసుకుంటున్నానండి, తగినంత కారము. కారం అయితే 3 మ్యాంగో కారం మా ఇంట్లో ఉండేనండి, అది వేసుకున్నా. అది కొంచెమును మన ఇంట్లో వాడే సగం, రెండు సగం సగం వేసుకోవచ్చు కారము, ఇంకా మన ఇష్టం అన్నమాట.
అయితే అట్లా కారం వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అయితే మనం ఫస్ట్ వేసుకోవాల్సిందే, కానీ ఇప్పుడు కారం వేస్తున్నాం కదా అనేసి ఉప్పు అయితే దీంట్లో వేసుకోకూడదండి. ఎందుకంటే కారంతో పాటు ఉప్పు వేస్తే ఉప్పు అనేది నానదనమాట, కరకరలాడుతుంది మనం అన్నం తింటుంటే. ఎంత సన్న ఉప్పు అయినా నానదు. కాబట్టి ఫస్ట్ మనం ఊరబెట్టేటప్పుడే వారం 10 రోజుల ముందే ముక్కల్లోనే ఉప్పు కలిపేస్తే మంచిగా కలిసిపోతాయి అన్నమాట. ఎల్లిపాయలు ఏంటంటే ముక్కలు తొందరగా మెత్తబడడానికి హెల్ప్ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా మెంతులు, జీలకర్ర ఇవన్నీ మంచిగా టేస్ట్ కోసము మా పచ్చళ్ళు అంటే కంపల్సరీ కావాల్సింది అవే కాబట్టి వేసుకుంటాం అన్నమాట. అలా వేసుకొని ఒక వారం 10 రోజులు ఊరబెట్టుకున్న తర్వాత కారం వేసుకొని కలుపుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు మనం పోపు వేసుకోవాలన్నమాట. పోపు కోసము నూనె అండి, మనం రెగ్యులర్గా ఏ నూనె వాడుతున్నామో అదైనా వేసుకోవచ్చు, లేకపోతే పల్లి ఆయిల్, నువ్వుల ఆయిల్, మన ఇష్టం, ఆప్షన్ మనదనమాట, మన ఇష్టం. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, దాంట్లోకి ఇంకా కొంచెం మినపప్పు, శనగపప్పు అవన్నీ ఉంటాయి కదా అవి. తర్వాత ఎల్లిపాయలు, ఈ ఎల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా వేపుకోవాలండి. ఇంకా మనం కరివేపాకు అవన్నీ ఏం వేస్తలేము వీటిల్లో. ఎల్లిపాయలు మాత్రం కొంచెం చేంజ్ అవ్వాలి కలరు. తర్వాత అది కొంచెం చేంజ్ అవుతున్నాయి కదా, ఇంకా స్టవ్ బంద్ చేసేస్తే ఆటోమేటిక్గా దాంట్లో హీట్కి ఎదుగో ఇంకొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. అయితే ఫ్యాన్ కింద పెట్టేసి కొంచెం ఆయిల్ చల్లారుతున్న అప్పుడు పసుపు వేయాలండి. ఒక అర స్పూను పసుపు. పసుపు వేసినాక ఇవన్నీ ఇంకా చల్లారాలన్నమాట. ఆయిల్ అయితే మంచిగా చల్లారాలి. వేడివేడి ఆయిల్లో ఈ పచ్చడి వేస్తే పచ్చడి నల్లబడుతుంది కాబట్టి ఆయిల్ చల్లారిన తర్వాత పచ్చడిని ఇలాగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు కూడా ఇట్లా ఒత్తుకుంటా ముక్కలు, ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, జ్యూస్ నిండుగా ఉంటుంది కాబట్టి ముక్కల్ని ఒత్తుకుంటా కలిపేసుకొని ఆ వేడి వేడి అన్నంతో తినడమేనండి. సూపర్ ఉంటుంది, మీరు ట్రై చేయండి.